అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part forty four. Sri అతడి పర్సనల్ రూమ్కి వచ్చి చూసేసరికి శ్రీజ కనిపించలేదు. ఒక్కసారిగా బుర్రంతా పిచ్చెక్కిపోయింది. శ్రీజ అంటూ గట్టిగా అరిచాడు. ఇక అనుకున్నదే తడవుగా మొబైల్ చేతిలోకి తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. మీరేం చేస్తారో నాకు తెలీదు, గంటలో అది నా ముందుండాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక శ్రీజ కోసం గాలింపులు ముమ్మరం చేశారు. ఆమె ఉంటున్న ప్లేస్కి వెళ్ళి అడిగారు. వాళ్ళుండే ఇల్లు ఇదే బాబు అని చూపించారు పక్కింటి వాళ్ళు. ఇల్లుకి లాక్ వేసి ఉండడంతో ఆ విషయాన్ని శ్రీకి కాల్ చేసి చెప్పారు. ఇక బాబుకి కోపం పీక్సుకుపోయి అతనే రంగంలోకి దిగుతూ కావ్య డీటెయిల్స్ కనుక్కొని ఆమె ఆఫీస్కి బయలుదేరాడు. ఒక పెద్ద ఆఫీస్ ముందు ఆగింది black colour Audi car. Srivath Vyas వస్తున్నారని ఆఫీస్ మొత్తం అలర్ట్ అయ్యి గుడ్ ఈవినింగ్ సార్ అంటూ లేచి నిలబడ్డారు. వాళ్ళ మాటలు పట్టనట్లే మేనేజర్ క్యాబిన్కి వెళ్ళగానే ఒక్కసారిగా శ్రీని చూసి గుడ్ ఈవినింగ్ సార్ అని కంగారుగా లేచి నిలబడ్డాడు మేనేజర్. అతని కోసం సపరేట్గా చైర్ వేస్తూ చెప్పండి సార్ అన్నాడు వినయంగా. ఈ ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ ఎంతమంది, వాళ్ళ డీటెయిల్స్ నాకు కావాలి అని చెబుతుంటే క్షణంలో ఆఫీస్ స్టాఫ్ మొత్తం డీటెయిల్స్ తెచ్చి శ్రీ ముందు పెట్టాడు మేనేజర్. అందులో కావ్య అన్న పేరుగల అమ్మాయిని క్యాబిన్కి పంపించు, మీరు ఇక్కడి నుండి లీవ్ తీసుకోవచ్చు అని చెప్పగానే ఓకే సార్ అంటూ కావ్యని శ్రీ క్యాబిన్కి పంపించి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. కావ్యని సపరేట్గా పిలిచేసరికి భయంతో వెళ్ళింది అతడి క్యాబిన్కి. May I come in sir అంటుంటే తలెత్తి చూసి కమ్ అన్నట్లు హెడ్ వేవ్ చేశాడు. ఇక ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఎవరితను, పర్టిక్యులర్గా నన్నే రమ్మని పిలిచాడు ఎందుకు? ఏదైతేనేం సూపర్ కటౌట్, ఆ చూపులేంట్రా బాబు అంత షార్పుగా ఉన్నాయి అనుకుంటూనే అతడికి ఎదురుగా నిలబడింది కావ్య. చెప్పండి సార్ అనింది అతని మీద నుండి చూపు మరల్చకుండా. శ్రీజ నీకు ఎంతకాలంగా తెలుసు అన్నాడు సూటిగా. శ్రీజ అనగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. టెల్ మీ అన్నాడు బేస్గా. అతడు అంత పర్టిక్యులర్గా అడుగుతుంటే శ్రీజ ఎప్పుడూ చెప్పే శ్రీ అంటే ఇతనే కావచ్చు అని. శ్రీజ ఎవరు సార్ అనింది ఏం తెలియనట్లు. ఒక్క అంగలో ఆమెను చేరి గుడ్లు ఉరిమి చూస్తూ వేరి శ్రీజ అని అరిచాడు గట్టిగా. అతడి కంఠానికి ఉలిక్కిపడి చెప్పకపోతే చంపినా చంపేస్తాడని అతడి చూపులు చెబుతుంటే ఇక చెప్పక తప్పలేదు. అది సార్, తను నాకు ఫైవ్ ఇయర్స్గా తెలుసు. హాస్పిటల్లో కలిసింది. అప్పుడు మా మామ్కి టూ కిడ్నీస్ పాడవుతే తనే కిడ్నీ ఇచ్చి మా మామ్ని కాపాడింది. అప్పుడు వాళ్ళ అమ్మ కూడా అదే హాస్పిటల్లో జాయిన్ అయింది. చావు బ్రతుకుల మధ్య ఉన్న వాళ్ళ అమ్మను బ్రతికించుకోవడానికి కిడ్నీ అమ్ముకొని వాళ్ళ అమ్మకి ట్రీట్మెంట్ చేయించింది. అయినా బ్రతకలేదు వాళ్ళమ్మ.
అప్పుడు తనకు నేనే తోడుగా ఉండి వాళ్ళమ్మ అంత్యక్రియలు చేశాము. ఇక ఆడపిల్ల ఒక్కతే ఎక్కడికి వెళ్తుంది అని నా ఇంట్లోనే చోటిచ్చాను. ఇక తను అలా నాతో ఉంది సార్ అని చెప్పింది భయం భయంగా. నువ్వు చెబుతుంది నిజమేనా అని హైబ్రో పైకంటూ అడిగాడు. నిజం సార్, మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అనింది శ్రీజ పరిస్థితి గుర్తు చేసుకొని. ఇంకా ఏం తెలుసు అన్నాడు. అంతే సార్, నాకు ఇంకేం తెలీదు అనింది కావ్య. ఇప్పుడు ఎక్కడుంది అన్నాడు. మా ఇంట్లోనే ఉంటుంది సార్, ఈరోజే మీ ఆఫీస్లో జాయిన్ అయ్యింది. ఇన్ని రోజులు వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ తనకి వేరే ప్రపంచంతో పని లేకుండా బ్రతికింది. ఇక నాకు తన భారం అవుతుందని ఊహించుకొని ఈరోజే ఆఫీస్లో జాయిన్ అయింది. అన్నీ బాగానే చెబుతున్నావు కానీ అది ఆఫీస్లో లేదు, ఎక్కడికి వెళ్ళింది అన్నాడు అరిచినట్లే. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళింది అంటే నాకు తెలియదు సార్ ఎక్కడికి వెళ్ళిందో, నేను కూడా ఆఫీస్లోనే ఉన్నానుగా అంటున్న మరో నిమిషం ఆమె చెంపని బూరె చేశాడు శ్రీ. అతను అలా కొడతాడని ఎక్స్పెక్ట్ చేయని కావ్య తుల్లిపడి అంత ఫోర్సుగా కొట్టేసరికి కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి. నువ్వే తనని తప్పించావని నాకు బాగా తెలుసు, ఎక్కడ దాచావో చెబుతావా చంపేనా అన్నాడు చంపేసేలాగా చూస్తూ. ఏంటి సార్ బెదిరిస్తున్నారా? మీకు నచ్చింది చేసుకోండి, కానీ నేను మాత్రం తను ఎక్కడుందో చెప్పను అనింది మొండిగా. ఆమె పీక పట్టి గోడకి గట్టిగా అదుముతూ చెబుతావా చెప్పవా అంటుంటే ఊపిరాడక సతమతమవుతోంది కావ్య. చెప్పు అని అరిచాడు. చెప్పకపోతే చంపినా చంపేస్తాడని అర్థమైన కావ్య అతని చేతి మీద చేయి వేస్తూ చెబుతాను అన్నట్లు తల ఊపుతుంటే విసురుగా వదిలేశాడు. ఇక శ్రీజ ఎక్కడుందో చెప్పింది కావ్య. అతడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. నెక్స్ట్ సెకండ్లో కార్ని హైవే మీదకి తిప్పాడు శ్రీ. ఇక చాలా గంటల ప్రయాణం తర్వాత చేరుకుంది ఆలందూర్ అనే గ్రామం. రాత్రి సమయం పది గంటలు. ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు వీధిలో. ఊరు కాబట్టి అందరూ ఆరింటికే డోర్లు పెట్టేస్తారు కాబట్టి ఖాళీగా కనబడుతున్నాయి వీధులన్నీ. ఇక ఎక్కడ వెతకాలో అర్థం కాక కార్ని వీధుల వెంట తిప్పుతున్నాడు. ఐదేళ్లుగా ఆమె నుండి దూరంగా ఉన్నవాడు తెల్లారే వరకు ఉండలేడా? ఇక అది చలికాలం కాబట్టి క్లైమేట్ అంతా చల్లగా ఉండడంతో కార్లో ఏసీ అడ్జస్ట్ చేసుకుని సీట్ని వెనక్కి బెండ్ చేసి తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. మార్నింగ్ నుండి బ్రెయిన్, బాడీ ఆమె కోసం ఉరుకులు పరుగుల్లో చాలా అలసిపోవడంతో పడుకోగానే నిద్ర పట్టేసింది శ్రీకి. ఇక తెల్లవారుజామున ఏడు గంటలకి మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చూశాడు. కార్లో కంఫర్ట్గా లేక ఒళ్ళంతా పట్టేసినట్లు అవడంతో వెన్ను విరుచుకుంటూ కార్ డోర్ ఓపెన్ చేసుకుని కార్ దిగాడు శ్రీ. ఇక ఎదురుగా ఎవరో వస్తుంటే వనక్కం ఇదుర్కుల్ ఊరు పుటియా పెన్ వర్వదై పార్టిర్కలా నమస్కారం, కొత్తగా ఒక అమ్మాయి ఈ ఊర్లోకి వచ్చింది, మీరు చూసారా అన్నాడు. నాన్ పార్క్ ఇల్లై నేను చూడలేదు అన్నాడు అతను. ఇక వచ్చిన ప్రతి వాళ్ళని అడుగుతూ చేరాడు. ప్రతి ఒక్కరూ అదే మాట చెప్పారు. ఏదో గుర్తొచ్చిన వాడిలా మొబైల్ చేతిలోకి తీసుకుని, హలో విజు, మీ చెల్లెలు ఊరు ఆలందూరు కదా? అవును శ్రీ. తన అడ్రస్ చెబుతావా? ఓకే చెబుతా, కానీ ఎందుకు శ్రీ? తర్వాత చెబుతాను, ముందు అడ్రస్ పంపించు అని చెప్పి అతడి మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇక మొబైల్ వైబ్రేషన్కి ఓపెన్ చేసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ అక్కడి నుండి అతను పంపిన అడ్రస్కి చేరుకున్నాడు శ్రీ. ఇంటి ముందు ఆగిన కార్ని చూసి బయటకు వచ్చింది విజయ్ చెల్లెలు నవ్వుతూ. వారుంగల్ తంబి, రండన్నయ్య అంది చిన్నగా నవ్వి. లోపలికి వెళ్ళాడు. ఇక ఇంట్లోకి వెళ్ళగానే స్నానం చేసి రండన్నయ్య అంటూ తమిళ్లో చెప్పింది. శ్రీ నిన్నటి నుండి బాడీ అంతా చికాకుగా అనిపిస్తుంటే వెంటనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక అతను వచ్చేసరికి వంటలు చేసి రెడీగా పెట్టింది అభినయ. ఇక కడుపులో ఒక రకంగా అనిపిస్తుంటే వెళ్ళి కూర్చున్నాడు. ఇక అతను రేంజ్ ఏంటో తెలుసు కాబట్టి మొదటిసారిగా ఇంటికి వచ్చిన అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తన అన్న ఫ్రెండ్ ఆమె ఇంటికి రావడం ఆశ్చర్యంగా అనిపిస్తుంటే ఇక మర్యాదలకు ఏ లోటు లేకుండా అతన్ని బాగా చూసుకుంటుంది అభి. కొసరి కొసరి పెడుతూ ప్రేమ చూపిస్తుంటే శ్రీజనే గుర్తొచ్చింది శ్రీకి. అంత ప్రేమగా ఎవరూ అతడికి అన్నం పెట్టలేదు. ఇక తినేసి నిమ్మలమయ్యాక అతడి మనసులో మాటని ఆమెకు చెప్పాలి అన్నట్లు అభి అంటూ పిలిచి అతడి పక్కన కూర్చోబెట్టుకొని, ఇక్కడికి కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది, ఆమె అడ్రస్ నాకు కావాలి అన్నాడు సూటిగా. సరే అన్నయ్య, ఆమె ఎక్కడ ఉంటుందో ఇద్దరం కలిసి వెతుకుదాం అంటుంటే సరే ఇప్పుడు వెళ్దామా అన్నాడు. బావగారు ఆఫీస్కి వెళ్ళాక వెళ్దామన్నయ్య అనింది అభి. ఏమైంది అభి, ఎవరతను అని అడిగాడు అభి హస్బెండ్. తను నా అన్నయ్య ఫ్రెండ్, చెన్నైలో ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. ఎవరో అమ్మాయి ఈ ఊర్లో ఉంటుందంట, తన అడ్రస్ కావాలని వచ్చాడు అని చెప్పింది. ఇక ఆమె అన్నట్లుగానే అతన్ని ఆఫీస్కి పంపించి ఇద్దరు కలిసి బయలుదేరారు శ్రీజని వెతకడానికి. ఇక ఊరంతా వెతికారు, ఎక్కడా కనిపించలేదు. నిరాశే మిగిలిన శ్రీ ఆమె కనబడకపోయేసరికి కోపం కట్టలు తెంచుకుంటుంటే ఎవరి మీద చూపెట్టాలో అర్థం కాక విండో గ్లాస్ని బ్రేక్ చేసేశాడు. ఒక్కసారిగా అతడి ప్రవర్తనకి విచిత్రంగా చూస్తూ కంగారుగా, ఏమైందన్నయ్య, ఎందుకలా చేస్తున్నావు అని భయంగా అడుగుతుంటే, ఆ అమ్మాయి నాకు ఇప్పుడే కావాలి అన్నాడు అసహనంగా. అంతలో ఎదురుగా ఒక అబ్బాయి చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. అక్కడ చాలామంది ఉన్న వాళ్ళిద్దరి కళ్ళు మాత్రం అతడి మీదే నిలిచాయి. శ్రీ మాత్రం అప్పటి వరకు అరిచి ఇక ఒక్కసారిగా సైలెంట్ అయిపోవడం చూసి ఆశ్చర్యపోయింది అభి. రెప్ప కొట్టకుండా చూస్తూ ఉండిపోయాడు. ఏం చూస్తున్నావన్నయ్య అనింది ఆశ్చర్యంగా. ఏం లేదు అంటూ తల విదిల్చుకొని, అభి నువ్వు ఇంటికెళ్ళు, నాకు కాస్త పనుంది, నేను తర్వాత వస్తా అంటుంటే సరే అన్నయ్య జాగ్రత్త అంటూ అక్క నుండి వెళ్ళిపోయింది అభి.
అక్కడి నుండి వాళ్ళ ఇంటికి చాలా తక్కువ దూరం ఉంది. ఇక కార్ని ఆ అబ్బాయి వెళ్తున్న వైపుకు తిప్పాడు. ఎటు వెళ్తే అటు వె తిప్పుతున్నాడు. అతడికి కార్ కాస్త దూరంలోనే ఉంది. ఆ వీధి చివరన పాతబడిన ఇంట్లోకి వెళ్ళిన అతడిని చూశాడు శ్రీ. వెంటనే కార్ని ఆ ఇంటి ముందు కాకుండా కాస్త దూరంలో ఆపి ఫేస్కి మాస్క్ తగిలించుకొని ఆ అబ్బాయి ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళాడు. డోర్ క్లోజ్ చేసి ఉంది. ఇక డోర్ని టక్ టక్ అంటూ సౌండ్ చేస్తున్నాడు. అలా కొట్టిన ఐదు నిమిషాలకి ఇంటి డోర్లు ఓపెన్ అయ్యాయి. ఎదురుగా ఉన్న వ్యక్తి శ్రీని చూసి నింగల్ యార్ అన్నాడు. శ్రీ కన్నింగ్ స్మైల్తో అతడిని లోపలికి నెట్టి శ్రీ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. ఒక్కసారిగా హేయ్ ఎవరు నువ్వు అని కంగారు పడుతున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.